ఓకే.
ముందుగా మీడియా సోదరులందరికీ నమస్కారం. ఇక్కడ ఈ మీడియా సమావేశం నిర్వహించడానికి ముఖ్య కారణం, నరసరావుపేట ప్రకాష్ నగర్లో డాక్యుమెంట్ రైటర్ యోగాంజనేయ శర్మ యొక్క సొంత భవంతిలో రిజిస్టర్ ఆఫీసు నిధుల్ని నిర్వర్తిస్తున్నారు. సొంత భవంతి ఉన్నా కూడా ఆయన యొక్క పరపతిని ఉపయోగించి గత ప్రభుత్వంలో ఎమ్మెల్యేలని, ఎంపీల్ని, మంత్రుల్ని ఆకట్టుకొని తనకున్నటువంటి దీంతో ఆ రిజిస్టర్ ఆఫీస్ని సొంత భవనంలోనికి మార్చకుండా తను అక్కడే విధులు నిర్వహిస్తూ సరి అయినటువంటి పద్ధతిలో రిజిస్టార్లు కూడా నిర్వహించకుండా అర్ధరాత్రి 11, 12 వరకు కూడా అధికారులన్నీ వేధిస్తూ చేయరాని పనులన్నీ చేపిస్తూ దొంగ రిజిస్ట్రేషన్లు కూడా చేపిస్తూ దాన్ని కేంద్ర బిందువుగా పెట్టుకొని ఇవన్నీ నడుపుతున్నాడు. తను చేస్తున్నటువంటి అరాచకాలకి హద్దు ఆపులేదు. ఎవరన్నా ప్రశ్నిస్తే అధికారం ఉందని చెప్పేసి పోలీసు వాళ్ళని పిలిపించి వాళ్ళని స్టేషన్లు పంపించటం, వాళ్ళ మీద కేసులు కట్టించటం, గూండాయిజానికి పాల్పడటం. అలానే ఇవన్నీ నేను ఒక 15 రోజుల నుంచి ఈ కార్యక్రమాన్ని తలపెట్టి ఇది చేస్తున్నానని నిన్నగాక మొన్న రాత్రి నేను నాగరోల్ టాకీస్కి నుంచి వస్తుంటే ఫ్లైఓవర్ మీద ఒక నలుగురు వ్యక్తుల్ని పంపించి మొహాలకి గుడ్డలు కట్టుకొని ఎవరో గుర్తు తెలియని వ్యక్తుల్ని మోటార్ బైకుల మీద వచ్చి నా మోటార్ బైక్ కి అడ్డు పెట్టి రిజిస్టర్ ఆఫీస్ గురించి, యోగాంజనేయ శర్మ గారి గురించి మీరు ప్రెస్ మీట్ లో పెట్టి అది ఇది గందరగోళం ఏదేదో చేస్తున్నారంట. అవన్నీ కనుక భవిష్యత్తులో మానుకోకపోతే నిన్ను చంపటం ఖాయం. అతను తలుచుకుంటే నిన్ను పెద్ద సమస్య ఏం కాదు. నువ్వు వందల కోట్ల రూపాయలు ఉన్నటువంటి వ్యక్తితో తలపడుతున్నావు, జాగ్రత్త అని హెచ్చరించి పోవటం జరిగింది. దీని మీద నాకు ప్రాణహాని ఉందని చెప్పేసి నిన్న 2 టౌన్ సిఐ భాస్కర్ గారికి నేను కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని మీద మరి ఇంతమటికి స్పందన ఏమీ లేదు. అదేమంటే ఆయన ఊళ్ళో లేరంటండి, హైదరాబాద్ వెళ్ళారంట అని చెప్పేసి ఒక వార్త చెప్పారు. దానికోసం నేను ఎస్పీ గారికి కూడా కంప్లైంట్ పెట్టి ఉన్నాను. అమ్మ, ఆయన మూలంగా నాకు ప్రాణహాని ఉంది, ఇవన్నీ నేను జనాలకి పనికొచ్చేటువంటి ప్రయోజకరమైనటువంటి పనులు చేయడానికి ముందుకు వచ్చినందుకు నాకు ఇలాంటి శిక్షకి గురి చేయాలని చూస్తున్నాడని చెప్పేసి నేను కంప్లైంట్ ఇచ్చాను అమ్మగారికి. దీన్ని వెంటనే డాక్టర్ కోడెల శివప్రసాద్ గారు ఆనాటి ప్రభుత్వ నిధులతో కట్టినటువంటి సొంత భవనంలోకి మార్చి ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి పరిసర ప్రాంతాలన్నింటికి డెవలప్మెంట్ ఇది అక్కడికి మారితే డెవలప్మెంట్ అయ్యి అందరూ ఇదవుతారని, ఆయన యొక్క పేరు కూడా సార్థకం అవుతుందని చెప్పేసి నేను ఈ విధంగా సభాముఖంగా అందరికీ తెలియజేస్తూ కలెక్టర్ గారికి కూడా నివేదిక ఇవ్వటానికి ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా సంతకాలు పెట్టి ఒక అర్జీని తయారు చేశారు. ఈ అర్జీని కలెక్టర్ గారికి ఇవ్వటానికి వచ్చాం.